హాయ్ ఫ్రెండ్స్, హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ నెక్కి రౌండ్గా రౌండ్ ఈజీగా తిరగ రౌండ్ దగ్గర మంచి నీట్గా రావడానికి పైపింగ్ ఎలా వేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు వచ్చేసి ఇలా స్ట్రైట్గా ఇంకా క్రాస్గా మనకు సరిపోయినంత క్లాత్ తీసుకోవాలండి. స్కేల్ అంత మందము, స్కేల్ ఎంత వెడల్పు ఉంటుందో అంత వెడల్పు తీసుకొని ఒక సైడ్ అంతా మలుచుకొని కుట్టేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మలుచుకొని కుట్టేసి ఒక పక్క అంతా మొత్తం కుట్టేసుకోవాలండి. మనం ఎంత క్లాత్ తీసుకున్నామో అంత క్లాత్ వన్ సైడ్ మొత్తము ఒక పాదం అంత మందంతో కుట్టేసేసుకోవాలి. కుట్టేసేసుకొని మొత్తం రెడీ చేసి పెట్టుకోవాలి క్లాత్ అంతా. ఇలా వన్ సైడ్ అంతా నీట్గా ఇలా కుట్టేసుకోవాలండి. తీసుకున్న క్లాత్ మొత్తం అంతా ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకొని మొత్తం అంతా క్లాత్ మొత్తం అంతా కుట్టేసుకోవాలండి. కొంచెం హెల్త్ బాగోలేక వీడియోస్ పెట్టడం అనేది కాలేదండి ఇన్ని రోజులు. ఇప్పుడు వచ్చేసి కుట్టుకున్నాం కదా వన్ క్లాత్ అంతా ఇలా ఫోల్డ్ చేసి ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయాలండి. కాజపట్టి దగ్గర కొంచెం అంతా మర్చుకొని ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, మన బ్లౌజ్ క్లాత్ అనేది అస్సలు లాగొద్దండి. ఓన్లీ పైపింగ్ క్లాత్ని మాత్రమే చేతితో ఇలా జరుపుకుంటూ రావాలి. ఇలా జరుపుతూ కుట్టేసుకోవాలి. నెక్ దగ్గర అస్సలు లాగొద్దండి, బ్లౌజ్ని లాగొద్దు, పైపింగ్ క్లాత్ని లాగొద్దు. ఇలా ఎట్లుందో అట్లా పెట్టుకుంటూ కుట్టేసేసుకుంటూ రావాలండి. ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయాలంతా నీట్గా, లాగొద్దు అసలు లాస్ట్ వరకు లాగకుండా కుట్టేసేసుకుంటే ఇక్కడ మిగిలిన క్లాత్ కొంచెం అంత ఉంచేసుకొని మొత్తం కట్ చేసేసుకోవాలి. ఇది ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఫోల్డ్ చేసి రబ్ చేయాలి. ఇలా రబ్ చేస్తే నీట్గా ఉంటుంది గట్టిగా. స్టార్టింగ్లో ఇంకా ఎడ్జెస్లో రబ్ చేసుకోవాలండి క్లాత్, సారీ కుట్ట అనేది.
ఇలా రబ్ చేసేసి నేను వాడే థ్రెడ్ ట్వెల్వ్ నెంబర్ అండి, మన పైపింగ్ థ్రెడ్ తీసుకోవాలి. ఇలా ఖర్చులు పెట్టుకోవాలండి. రౌండ్ నెక్ మనకి ఈ రౌండ్ ఎక్కడెక్కడ తిరుగుతుందో ఆ రౌండ్స్ దగ్గర ఖర్చులు పెట్టేసుకుంటే సరిపోతుంది, మొత్తం అంత అవసరం లేదు. ఇలా పెట్టకుండా కుడితే అసలు రౌండ్ అనేది నీట్గా రాదండి, తిరగదు. ఇలా మొత్తం కట్స్ అనేవి పెట్టేసుకోవాలి. ఇలా కుట్టు దిగకుండా చూసుకోండి జాగ్రత్తగా, కుట్టు మీద మాత్రమే వేయొద్దు. ఇలా కత్తెర ఇలా పెట్టేసుకొని ఇప్పుడు థ్రెడ్ మనం కుట్టు వేసుకున్నాం కదా, ఆ కుట్టు పైన థ్రెడ్ పెట్టేసేయండి. థ్రెడ్ పెట్టేసి ఇలా టైట్గా కొంచెం క్లాత్ని ఇలా అనేసుకుంటే మనకి థ్రెడ్ ఎంత ఉందో అంతే వస్తుందండి. ఇలా మొత్తం పైపింగ్ అంతా మనం కుట్టిన కుట్టు పైన థ్రెడ్ పెట్టేసి క్లాత్ని కొంచెం ఇలా అనుకుంటూ కుట్టుకుంటూ రావాలండి. చాలా నీట్గా వస్తుంది అండి, సారీ చాలా నీట్గా వస్తుంది. ఎలాంటి సెట్టింగ్స్ లేకుండా పైపింగ్ నేను ఇలాగనే సింపుల్గా వేసేస్తాను అండి. ఇలా బ్లౌజ్ మొత్తం అంతా ఇలానే కుట్టేసుకోవాలి, నెక్ అంతా ఫ్రంట్ బ్యాక్ మొత్తము. ఇలా నీట్ అనుకుంటూ క్లాత్ని కొంచెం ఇలా అనేసుకుంటే మనకి టైట్గా వచ్చేస్తుందండి. ఇలా వేసుకుంటూ రావాలండి కుట్ట అనేది. ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇలా నీట్గా అనుకుంటూ వచ్చేసి మిగిలిన థ్రెడ్ అనేది మనం కట్ చేసేసుకుంటే అక్కడికి అయిపోతుందండి. మళ్ళీ బ్లౌజ్ని ఉల్టా దింపేసి ఇలా స్టార్టింగ్లో రబ్ చేసి క్లాత్ పైనుంచి మనం కుట్టు వేసుకున్నాం కదా ఫోల్డ్ చేసి కుట్టింది, దానిపైనుండి వేసుకుంటూ వస్తే మనకి హెమ్మింగ్ అవసరం ఉండదు, పైపింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. ఇలా కుట్టు వేసేసుకోవాలి. గల్లల దగ్గర గల్ల ఎలా ఉందో అలా చేతితో అనుకుంటూ కుట్టేసేసుకుంటూ రావాలండి.
మిగిలిన దారం పోగులు కట్ చేసేసుకొని రబ్ చేస్తే నెక్ పైపింగ్ అనేది కంప్లీట్ అయిందండి. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఏం సెట్టింగ్స్ ఏం చేసుకోలేనండి నేను. చూడండి ఎంత నీట్గా నెక్ అనేది కూడా రౌండ్గా వస్తుంది బాగా. కొందరు కుట్టిన బ్లౌజెస్కి వీ నెక్ లాగా అలా వచ్చేస్తుందండి. అలా కాకుండా నీట్గా ముందర రౌండ్గా వస్తుంది నీట్గా. చూడండి పైపింగ్ అనేది ఎంత బాగా వచ్చిందో. ఇలా నెక్ దగ్గర మనకి ఇలా రౌండ్గా నీట్గా రావాలి.